ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓ మోసగాడు, ఓ నయవంచకుడు, కార్యకర్తలను నట్టేట ముంచి పరారయ్యాడు. ఈ మాటలు ఎవరివో కాదండి, మన టక్కురాముడు వైవి రామిరెడ్డి గారివి. Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఆదాల ప్రభాకర్ రెడ్డి కుడి భుజం, రాష్ట్ర వైసీపీ కార్యదర్శి, వైసీపీ సీనియర్ నేత వైవి రామిరెడ్డి బహిరంగ క్షమాపణ. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మంచి నాయకుడు, ప్రజలకు అందుబాటులో ఉంటూ ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి ప్రజల సమస్యలు తీర్చే నిజమైన నాయకుడు. విద్యార్థి నాయకుడిగా జీవితాన్ని ప్రారంభించి స్వయం కృషి, నిరంతర కష్టంతో 1కి 3 సార్లు Nellore రూరల్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన, ప్రజల మన్ననలు పొందిన నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నాకు గత 40 ఏళ్లుగా మంచి స్నేహితుడు. అలాంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై 16 నెలలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి నా చేత విపరీతంగా దుష్ప్రచారం చేయించడమే కాకుండా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వ్యక్తిత్వ హననానికి పాల్పడే కుట్రకి ఆదాల ప్రభాకర్ రెడ్డి సూత్రధారి. రాజకీయాలలో అబద్ధాలతో కూడుకున్న వ్యక్తిగత విమర్శలు మంచిది కాదని ఆదాల ప్రభాకర్ రెడ్డికి నేను అనేకసార్లు హితవు చెప్పాను, కానీ వినలేదు. అధికారాన్ని అడ్డం పెట్టుకున్న ఆదాల మమ్మల్ని భయభ్రాంతులను చేసి బెదిరించి మా చేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వ్యతిరేకంగా పచ్చి అబద్ధాలతో కూడుకున్న వ్యక్తిగత విమర్శలు చేయించారు. సోషల్ మీడియాకు 2 కోట్లు ఖర్చు పెట్టి ఆదాల కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై అబద్ధాలతో కూడుకున్న వ్యక్తిగత విమర్శలు చేయించాడు. ఆ విమర్శలు చూసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబం ఎంత మానసిక క్షోభ అనుభవించిందో మాకు తెలుసు. ఇప్పుడు నాకు జ్ఞానోదయం కలిగింది. అందుకే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి బహిరంగ క్షమాపణ చెబుతున్నాను. ఇది నేను చేసిన దారుణ తప్పుని సరిచేసుకునేదానికి దేవుడు ఇచ్చిన ఆలోచనగా భావిస్తున్నాను. 40 ఏళ్ల స్నేహితుడిగా ఉండడమే కాకుండా ఓ ఎమ్మెల్యేగా ఎంతో గౌరవంగా నిత్యం మా ఇంటికి వచ్చి నన్ను గౌరవించిన స్నేహశీలి, నిజమైన స్నేహానికి మారుపేరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విషయంలో నేను చేసింది దారుణమైన తప్పు. తన కోసం కష్టం చేసిన కార్యకర్తలను గాలికి వదిలేసి పరారైపోయిన ఆదాల ప్రభాకర్ రెడ్డి రాజకీయాలకే అర్హుడు కాదు.
ఆదాలను నమ్మిన అనేక మంది కార్యకర్తలను నట్టేట ముంచిన ఆదాలకి ఆ కార్యకర్తల ఉసురు తగలక తప్పదు. వైవి రామిరెడ్డి, రాష్ట్ర joint secretary, YSR Congress party. Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.